నమస్తే మిత్రులారా, దయచేసి మరో నిరుద్యోగికి లైఫ్ ఇవ్వండి. దయచేసి వేడుకుంటున్నాము, టీజీటీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు దయచేసి రాకండి అన్న మిమ్మల్ని మేము వేడుకుంటున్నామని ఇట్లు మీ వన్ is to two T G T అభ్యర్థులు వేడుకోవడం అనేటువంటిది జరిగింది. అయితే చాలామంది ఆస్పిరెంట్స్కి అయితే పీజీటీ జాబ్ అయితే వచ్చింది, వాళ్ళకి టీజీటీలో కూడా వన్ is టూలో కూడా వాళ్ళు ఉన్నారు. దయచేసి మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రాకుంటే మాకన్నా ఛాన్స్ వస్తుందన్న ఒక్కసారి ఆలోచించండి. మీరు ఒక నిరుద్యోగికి లైఫ్ ఇస్తున్నటువంటి వాళ్ళు అవుతారు కాబట్టి తప్పకుండా అలాంటి అవకాశాన్ని మాకు కల్పించండి అని చాలామంది వేడుకుంటున్నారు. అయితే దాదాపుగా గురుకులకు సంబంధించినటువంటి డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, అదేవిధంగా P G T P G T one is to one వచ్చింది కాబట్టి వేడుకోవడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఇక్కడ డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, దాంట్లో కూడా వన్ is to one అనేటువంటిది మనకు లిస్ట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. సో వాళ్ళు కూడా తప్పకుండా మీకు కన్ఫర్మ్ అయిన తర్వాత ఉండేటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్కు దయచేసి మీరు రాకండి అన్న, మాకు లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతారు అని వాళ్ళు కూడా అడుక్కుంటున్నారు. సో ఒక నిరుద్యోగి మరో నిరుద్యోగి కోసం త్యాగం చేయడం అనేటువంటిది అవసరం అయ్యింది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా ఇలాంటి అవకాశాలను అనువుగా మార్చుకొని ఒకరికి సాయం చేసేటువంటి స్థితి దేవుడు మీకు అందించాడని, మీకు ఆ అవకాశం కల్పించాడని ఒకసారి మీకు మీరు ఆలోచించుకొని తప్పకుండా వాళ్ళ కోసం ఈ పని చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే జేఎల్ కావచ్చు, డిఎల్ కావచ్చు, పీజీటీ కావచ్చు, టీజీటీ క్యాడర్ కంటే పై క్యాడర్లో ఉన్నటువంటి వాళ్ళు మీరు తప్పకుండా మీకు వన్ is to వన్లో జాబ్ వచ్చి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు అక్కడనే జాయిన్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. సో ఇది మీ ఇష్టమైనటువంటిది, అంటే మీ ఇష్టమే, కాకపోతే మీ ఇష్టాన్ని కూడా కష్టంగా మార్చుకొని జాయిన్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. నా జాబు మీరెవరు చెప్పడానికి అని మీ కోపం రావచ్చు గాక, నేను కాదంటలేను, అది మీ ఇష్టమే. కానీ మేము వేడుకుంటున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాము. రిక్వెస్ట్ చేయడంలో తప్పు లేదు, ఇస్తారా లేదా అనేటువంటిది మీ ఇష్టము. కానీ దేవుడు మనకు ఆ అవకాశాన్ని కల్పించాడు. ఆ అవకాశం మరొకరికి ఉద్యోగ రూపంలో ఒక లైఫ్ను ఇచ్చినటువంటి వాళ్ళవుతారు. కాబట్టి ఒక నిరుద్యోగి నుంచి మరో నిరుద్యోగికి ఉద్యోగం అనేటువంటిది బదిలీ కావడం అనేటువంటిది సమయం అనేటువంటిది ఆసన్నం అవుతుంది. అందులో మీరు భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గురుకులకు సంబంధించినటువంటి డిఎల్ జేఎల్లో సెలెక్ట్ అయ్యేటువంటి వాళ్ళు కూడా మీరు వన్ is to one list వచ్చిన తర్వాత తప్పకుండా మిగతా మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు టీజీటీలో ఉంటే వెళ్ళొద్దని మా యొక్క రిక్వెస్ట్. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మన వీడియో మన ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా ఎల్లవేళలా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ నిరుద్యోగులకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.